So welcome back to Potti Pilla Telugu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే హైలైట్ అసలు. మాది ట్యూషన్ టైం అయిందనమాట పిల్లలకి 5 గంటలకి సాయంత్రము. అయితే ట్యూషన్ కోదురు రండి అంటే సరే అని వచ్చింది మీదికి మా పొట్టిది. వచ్చిన తర్వాత వాడు రెడీ అయ్యిండు, ట్యూషన్కి బ్యాగ్ వేసుకుండు. సరే నేను దింపేసి వద్దామని చెప్పేసి నేను బ్యాగ్ తీసుకొని కిందికి వెళ్ళిన. కిందికి వెళ్ళేటప్పటికి ఎప్పుడో ఎక్కడో వెళ్ళిపోయింది, రానేలేదు ఇంట్లోకి అసలు. నేను కింద పోయి మొత్తం దేవులాడిన, అన్నీ అంతటా దేవులాడినా కానీ ఏడ దొరకలేదు. సరే పోదే సరే వదిలేసిన. ఇంకా హైలైట్ ఏంటంటే అది కిందికి పోయినట్టు పోయింది కానీ అది బాత్రూంలో ఉంది ఇప్పుడు. నేను
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ట్యూషన్కి పోయి తాళం వేసుకొని మా అత్తమ్మ ఇంట్లో ఉంటే కింద కూర్చుంటా అని చెప్పేసి మా అత్తమ్మ తాళం వేసుకొని కిందికి పోయిందనమాట బయట. అదేమో బాత్రూంలో ట్యూషన్ నెగ్గొట్టాలని చెప్పి బాత్రూంలో పోయి గొల్లం పెట్టుకొని బాత్రూంలో ఉంది అది. ఇప్పుడు నేను వచ్చి తాళం తీసేటప్పటికి సౌండ్ వస్తుంది బాత్రూంలో నుంచి, కిక్కలు పెడుతుంది, ఒళ్ళుతా ఉంది. ఏందబ్బా ఇట్లా సౌండ్ వస్తుందని నేను బాత్రూమ్ దగ్గరకు పోయి చూస్తే అందులో పొట్టి పొట్టి అని కొడితే మమ్మీ నేను ఎన్ని ఉన్నా అని చెప్తుంది. సరే నేను ట్యూషన్కి పంపేనే రా మరి అంటే కూడా అసలు వస్తూనే లేదు. చూడిగో బాత్రూమ్ డోర్ పెట్టుకుంది, ఇంకో డోర్ పెట్టుకుంది. పొట్టి తీయి మమ్మీ, పంపియా పంపియా డోర్ తీ.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పంపియా డోర్ తీ. తీయమా డోర్ తీయరా. ఇంకో డోర్ ఎంటకుంది. ఏ దా, దా ఇక రా. పంపించను ఇక్కడ. ఇంకో చూడు బాత్రూంలో పోయి దొంగలాగా బాత్రూంలో దాచుకొని మమ్మల్ని పిచ్చోళ్ళలాగా మొత్తం గల్లీలు గల్లీలు అన్నీ దోలాడినాం. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినాం, ఆడలేదు. ఏంది పిల్లి ఏంది ఇంత సడన్గా ఇప్పట్లో ఇప్పుడు ఎక్కడ పోయిందా అని చెప్పేసి పోకుంటే మన అనుకున్నాం. కానీ మొత్తం గల్లి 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 తిప్పేసింది మమ్మల్ని. అమ్మ పరిశాన్ చేసేసింది సేపట్ల. ఇగో నాకేమో ఇవన్నీ ఇస్తిరి బట్టలు, ఇవన్నీ ఇప్పుడు ఇస్తిరి చేయాలి. నన్నేమో ఆగం ఆగం చేసి ఏయ్ కరా నువ్వు ఎందుకు దాచుకున్నావు అట్లా, ఏయ్ కరా. మళ్ళీ బాత్రూంలోకి పోయింది, మళ్ళీ బాత్రూంలోకి పోయింది. పంపియద్దా నువ్వు బయటికి రా. సరే పంపియరా, దా టైం కూడా అయిపోయిందా. ఎందుకు ఎందుకు దాచుకున్నావు అట్లా బాత్రూంలో చెప్పు ఎందుకు?
ఆ రోజు స్కూల్కి అన్న నీళ్ళు పెట్టుకుండు. అయితే అన్న నీళ్ళు అంటే
మంచి చెప్పు.
లేవు అన్నాడు, పోసుకుండు అవతాలు చెప్పిండు నాకు. అయితే దాన్ని అంటారా ఆమె నీళ్ళు చూసింది, చూస్తే నీళ్ళున్న మీ అన్న దగ్గర అన్న అవతాలు చెప్తున్నావు, మీ చెల్లెనే కదా అన్నది. నేను నీళ్ళు తీసుకున్నా, తాగుతుంటే బుక్ పైన పడ్డది, సిగ్గుపోయింది.
అందరి ముందు పరువు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అంటే అది ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటుందంటే, వాళ్ళ అన్నని నీళ్ళు అడిగిందంట నిన్న. అడిగితే వాడు ఇచ్చిండంట. ఇస్తే తాగుతుంటే బుక్ పైన నీళ్ళు పడ్డాయంట. అందుకనే అది అప్పటి నుంచి అందరు నవ్విరంట దాన్ని. ట్యూషన్లో అందరు నవ్విరంట.
సిగ్గుపోయింది.
ఇంకా సిగ్గుపోయింది సిగ్గుపోయింది అని తలిగింది. ఇక అప్పటి నుంచి సిగ్గుపోయింది సిగ్గుపోయింది అని తలిగింది. నువ్వు అట్లా దాసుకోవద్దు కదా మమ్మీ. నేను ఎంత దేవులానా తెలుసా, భయపడ్డా నేను తెలుసా. నువ్వు కనిపించకపోయేటప్పటికి ఈషా వాళ్ళ ఇంటికి పోయినా, మళ్ళీ ఇంకా ఆ పైన బుడ్డ వాళ్ళ ఇంటికి పోయినాము, బాబక్క వాళ్ళ ఇంటికి పోయినాము, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయినాము. ఎంత భయమైంది తెలుసా?
ఎవరింటికి? ఎవరింటికి?
బుడ్డ దగ్గరకు పోయినాము పైకి, మళ్ళా ఈషా వాళ్ళ ఇంటికి పోయినాము, బబ్బక్క వాళ్ళ ఇంట్లోకి పోయినాము. అట్లా చెయ్యొద్దు కదా ఇంకొకసారి. చెప్పాలా డాడీకి? చెప్పాలా ఇట్లా చేసినావని? ట్యూషన్ అక్కకు ఫోన్ చేయాలా? మరి అట్లా చేస్తావు ఇంకోసారి? మస్తు భయమైంది, అట్లా చెయ్యొద్దు కదా నువ్వు. చేస్తావా ఇంకోసారి అట్లా?
చెయ్యను.
మరి?
ఒకసారి చెప్తే మమ్మీ నేను స్కూల్కి నాని ఒకసారి చెప్తే పంపించదు కదా.
స్కూల్ కోనని చెప్తే పంపించొద్దా నిన్ను?
ఒకటేసారి మళ్ళీ అట్లనే చేసు. డాడీ డాడీ ఈరోజు పోయి పాప మన స్కూల్కి వస్తున్నా, ఎందుకట్లా జల్దీ రమ్మంటే ఏంటి?
డాడీకి ఎన్నిసార్లు చెప్పినా స్కూల్ కోనని?
ఐదు సార్లు.
మరి ఎవరు చదువుతాడు మరి? స్కూల్ కోకపోతే ఎవరు చదువుతాడు? దెబ్బలు తింటావు నువ్వు, చెప్తున్నా. అవి పోనీ అని ఊకున్న కొద్దికి పాపం అంటే.
రోజు చెప్తాను అన్న, డాడీ డాడీ ఈ ఒక్క రోజు ఇంటికి జల్ది దొరకరావచ్చు కదా, ఇంటికి జల్ది దొరకరావచ్చు కదా అని ఎన్నిసార్లు చెప్పినా నేను?
ఎవరికి? డాడీకి చెప్పినావా? నువ్వు అన్ని చేసేటియే తప్పు పనులు. మళ్ళా నేను డాడీకి జల్దీ రమ్మని అంటే డాడీ జల్దీ వచ్చిండు మొన్న స్కూల్కి మధ్యాహ్నం లంచ్ టైంలోని వస్తే.
ఏం డాడీ, నేను చూసినా కిందకి రా డాడీ.
నువ్వు ఇట్లా నాతో కొట్లాడొద్దు, నువ్వు మంచిగా మాట్లాడాలి. అట్లనే కొట్లాడతారా నాతో? గయ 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 గయ.
కొట్లాడతా.
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
నువ్వు ట్యూషన్కి ఎందుకు పోకుండా దాచుకున్నావు కిందికి?
ఆ, పాప తీయాలి.
ఎందుకు పోబుద్ది కాలేదు? అందరు పోయిరు, బుడ్డ పోయింది, అందరు పోయిరు, మిల్కీ వీళ్ళంతా పోయిరు.
ఈశాన్ని దాంట్లో వస్తున్నాయి.
నీకు ఎవరు నేర్పించిర్రు ఇవన్నీ? ఈశానే నేర్పించింది కదా, ఇట్లా బాత్రూమ్లలో దాచుకున్నాడు, ఇంట్లో దాచుకున్నాడు, డోర్లు పెట్టుకున్నాడు. అట్లా చేస్తారా? డోర్లు పెట్టుకుంటారా అట్లా? మంచిలే, మీదికిలే, మీదికిలే, ఏమనలే. పిచ్చిది, పెద్ద పిచ్చిది మా ఇంట్లో ఇదైతే. ఇగో అద్దం దగ్గరకు పోతుంది, ఇక అద్దం దగ్గరకు పోతుంది, అద్దం దగ్గరకు పోయి అనుకుంటుంది. ఇక ఇది ఒక్కటి ఉండాలి ఇక దీనికి, ఇంకేమొద్దు. ఏడికోతున్నావు, ఏడికోతున్నావు, ఏడికోతున్నావు?
దుబాయ్కి.
దుబాయ్కా?
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
రావాలా నేను కూడా?
బండి ఎక్కు మళ్ళీ.
వస్తుందా మరి నీకు బండి నడిపియనీకి?
వస్తుంది.
ఆ?
వస్తుంది.
ఎవరి బండి? ఎవరి బండి? అన్ని కోతి చేతలే ఉన్నాయి నీ దగ్గర, ఒక్కటి మంచి చేతలు లేవు. ఏంటంటే ఇట్లా చేసిందనమాట మా పొట్టిది. ఇంగో ఇక ఇట్లా వెళ్ళాడానికి ఇంటికాడ ఉంటా అన్నది. ఏయ్ పొట్టే, అంగో రాక్షసి, అగో ఎట్లా వెళ్ళాడుతుంది చూడు. నన్ను పని చేయనీయకుండా నా దగ్గరకు వచ్చి మొత్తము, ఇంగో పని చేయనీయకుండా నా చుట్టూ ఎట్లా తిరుగుతుంది. ఇసిరి ఎవరు చేస్తారా? ఆ? ఇసి అట్లా ముట్టద్దు, అట్లా పెట్టెలు గిట్టెలు ముట్టద్దు, అట్లా ముడతారా? అంగో ఈ ఎల్లాట కానీ ఇంటికాడ ఉంది దొంగ పిల్ల.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
అగో ఏమైంది?
పన్ను చూడు.
ఆడ నీ ఏళ్ళ కనిపిస్తుంది. ఆగో దాని పన్ను చూడు, పన్ను. ఇగో ట్యూషన్ కొమ్మంటే చూడు, ఇగో ఇప్పటిదాకా దాచుకుంది. ఇగో ఎట్లా మైదాకులు చూడు ఎట్లా పెట్టుకుంటున్నది. ఏయ్ ఇగో మొన్న తెచ్చుకుంది దసరా రోజు, అది కొంచెం ముందేమో ఎండిపోయినట్టు అయింది. అది నీళ్ళలో అద్దుకుంటా అగో ఎట్లా పెట్టుకుంటుంది. చీ, దేనికి రుద్దుతావు ఇప్పుడు? ఇప్పుడు దాన్ని దేనికి రుద్దుతావు ఇప్పుడు దాన్ని? ఇక్కడ చూపి, నీ మైదాకు చూపి ఒకసారి, ఎట్లా పెట్టుకున్నావు చూపి. మరి ఈ ఏళ్ళకి ఎందుకు పెట్టుకోలేవు? ఈ ఏళ్ళకి, 3 ఏళ్ళకి ఎప్పుడు కరా? బయట ఏం పని నీకు? నీ చందమామ చూపి కరా, కరా నువ్వు ఫస్ట్. ఇంగో చందమామ పెట్టుకొని.
పెట్టు, అది వస్తుందా?
ఇంగో గబ్బు పిల్ల, గబ్బు పిల్ల ఉంది. ఇసొంటి పిల్లలు, అబ్బా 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 అబ్బా, కోతి పిల్ల ఇదైతే.
ఏంది ఇది మైదాకా? అయ్యా, నాయనమ్మ వచ్చిందంటే నీకున్నది ఇక, నీకున్నది ఇక రామకోటి. ఏందది? కరేపాక. చల్ గబ్బుదాన, బ్యాడ్ గర్ల్ నువ్వైతే అసలు. నేను ఎందుకు భయపట్టుకున్నా? నీకే ఉంటుంది, దెబ్బలు ఉంటాయి నీకు. అగో ఎట్లా పెట్టుకుంటుంది. అబ్బా అబ్బా అబ్బా, ఈ పిల్లతోటి అయితే మేము ఏగలేము అబ్బా. ఏ పిల్ల, ట్యూషన్కి ఎందుకు పోలేవు నువ్వు? నువ్వు అట్లా దాచుకోవద్దు మమ్మీ, ఇంకోసారి దాచుకున్నావు అనుకో దెబ్బలు తింటావు నువ్వు, చెప్తున్నా. ఇప్పుడు రాని అన్నగాడు వచ్చినాక తన్నులు తింటావు, నాయనమ్మ వచ్చినాక తన్నులు తింటావు, డాడీ వచ్చినాక తన్నులు తింటావు, ఇంతమంది చేతిలో దెబ్బలు తింటావు ఈరోజు నువ్వు. అప్పుడు చూడాలి నీ ఎక్స్ అట్లా వండుతావు. బర్రె, పాత బర్రె, ఛీ.